దశాబ్ద కాలంగా తమ గ్రామంలో నెలకొని ఉన్న దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కావటం లేదని, కూటమి ప్రభుత్వంలో తమ సమస్యలను పరిష్కరించాలని ఆ గ్రామస్తులు వేడుకుంటున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా తమ గ్రామ సమస్యలు పరిష్కారం కావటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు parvatipuram మన్యం జిల్లా కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపట్టి కలెక్టర్కు వినతిపత్రం అందించారు.
parvatipuram మన్యం జిల్లా కురుపాం మండలం కాకాల నుంచి తోలుంగూడ వరకు రోడ్డు నిర్మాణం చేసి వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయాలని కోరుతూ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఆ గ్రామస్తులు ఖాళీ బిందెలతో వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టిన అనంతరం జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. తమ గ్రామాల్లో 35 కుటుంబాలు ఉన్నాయని, 1998వ సంవత్సరంలో 80 అడుగుల లోతులో ఒక నీటి బోరును ఏర్పాటు చేశారని, ఇప్పటికీ ఆ బోరు నీరే తమకు దిక్కవుతుందన్నారు. దశాబ్దాలుగా మంచినీటి కోసం రోడ్డు సౌకర్యం లేక అనేక అవస్థలు పడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ఈ ప్రధాన సమస్యలను పరిష్కరించాలని కోరారు.
కురుపాం మండలం వబ్బంగి పంచాయతీ తోలుంగూడలో గత నెల రోజుల నుండి మంచినీటి సౌకర్యం లేక గిరిజనులు 3-4 కిలోమీటర్ల దూరం నడిచి తలల మీద మంచినీటి తెచ్చుకునే పరిస్థితి ఉంది. మంచినీటి సౌకర్యం లేకపోవడం వల్ల ఈరోజు గిరిజనులు గెడ్డలు, వాగులు, వంకల నీరు తాగి గిరిజన ప్రాంతం అంతా కూడా మళ్లీ మలేరియా విజృంభించింది, డయేరియా విజృంభించింది. కాబట్టి వెంటనే తోలుంగూడకి మంచినీటి బోరు వేసి ముందు నీటి సౌకర్యం కల్పించాలి. ఆ తర్వాత మంచినీటి వాటర్ ట్యాంక్ పెట్టి ప్యూరిఫై చేసి నీటి సౌకర్యం తోలుంగూడ కల్పించాలి. అలాగే ఒక్క తోలుంగూడ కాదు, ఈ మధ్య పత్రికల్లో టీవీల్లో వస్తుంది, దండుసోరు గాని దండుసోరు గూడ గాని అనేక గ్రామాలకి మంచినీటి సౌకర్యం లేక వాగులు వంకల మీద ఆధారపడిన పరిస్థితి గిరిజనులు ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం అధికారులు స్పందించి గిరిజన ప్రాంతంలో మంచినీటి సౌకర్యం ఎక్కడైతే ఉందో అన్ని గ్రామాలకు కూడా నీటి సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం.